ఇవాల్టి వీడియోలో క్యాష్యూ టమాటా కర్రీని చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. కొన్ని జీడిపప్పును, 3 స్పూన్ల నువ్వులను, 25 గ్రాముల గసగసాలను వేసుకోవాలండి. ఇలాగ మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలన్నమాట. సగం ఆయిల్, అలాగే ఒక 2 స్పూన్ల బటర్ అన్నది వాడుతున్నాను. ఇప్పుడు ఈ టైంలో ఉల్లిపాయలు అన్నది వేసుకోవాలి. ఈ వేసుకునే పేస్ట్ కూడా చాలా చక్కగా బాగా వేగాలన్నమాట. టమాటా ముక్కలు పెద్ద ముక్కలు అనేది వేస్తున్నానండి. టమాటా క్యాష్యూ కర్రీకి మనం టమాటా ముక్కలు వచ్చేసరికి పెద్దగా ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుని ఇందాక రోస్ట్ చేసుకున్నటువంటి జీడిపప్పు అనేది వేస్తున్నాం. రెస్టారెంట్ స్టైల్లో ఈ క్యాష్యూ టమాటా కర్రీ అనేది మనం రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా సులువుగా అయిపోయింది కదా. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో క్యాష్యూ టమాటా కర్రీని చాలా అంటే చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. క్యాష్యూ టమాటా కర్రీకి కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు, ఫైన్గా కట్ చేసిన టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫైన్గా చాప్ చేసిన పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి కొన్ని జీడిపప్పును, 3 స్పూన్ల నువ్వులను, 25 గ్రాముల గసగసాలను వేసుకోవాలండి. ఇక్కడ గసగసాల ప్లేస్లో మీరు కావాలంటే దోసపప్పును కూడా వేసుకోవచ్చు. గసగసాలు చాలా చలవు కాబట్టి ఇక్కడ నేను గసగసాలను వాడుతున్నాను. చూడండి, ఇలాగా మరీ మెత్తగా కాకుండా ఏమీ వాటర్ వేయకుండా నేను ఇలాగా పిండిలా చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి టమాటా ముక్కలు అనేది వేస్తున్నాను. ఇలాగ మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలన్నమాట. టమాటాలు వేసిన తర్వాత కొంచెం మిక్సీ పట్టి కొంచెం వాటర్ వేస్తే ఇలా ఫైన్ పేస్ట్లా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టేసుకుందాం. క్యాష్యూ టమాటా కర్రీ చేయడానికి ముందుగా ఒక బాండీ పెట్టుకుని బాండీలో కొంచెం ఆయిల్ అలాగే కొంచెం బటర్ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను సగం ఆయిల్ అలాగే ఒక 2 స్పూన్ల బటర్ అన్నది వాడుతున్నాను. ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదండి, ఇందులోకి నేను బిర్యానీ స్పైసెస్ అన్నది వేస్తున్నాను. దీంట్లోకి కొంచెం షాజీరా, కొన్ని మిరియాలు, కొన్ని లవంగాలు, అంటే 3 లవంగాలు, 3 దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలాగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే రెగ్యులర్గా ఏంటంటే మీకు మసాలా స్పైసెస్ ఇష్టం లేని వాళ్ళు ఇవి స్కిప్ చేసి దీని ప్లేస్లో జీలకర్ర వేసుకుని చేసుకుంటే బాగుంటుంది. Dhaba style cashew tomato curry కోసం నేను ఇక్కడ స్పైసెస్ అనేది యూస్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇది బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఈ టైంలో ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వడానికి ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ అనేది వేస్తున్నానండి. సాల్ట్ అనేది వేస్తే మనకి చాలా ఫాస్ట్గా ఆనియన్స్ అనేది కుక్ అవుతుంది కదా.
చూడండి, ఆనియన్స్ అన్నది బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. క్వాంటిటీని బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగి కమ్మని వాసన వస్తుంది. ఈ టైంలో మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి కాజు టమాటా పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఈ వేసుకునే పేస్ట్ కూడా చాలా చక్కగా బాగా వేగాలన్నమాట. పచ్చివాసన అంతా పోవాలండి. ఎందుకంటే ఈ వేసుకున్న దాంట్లోని ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ పట్టుకున్న దాంట్లో పచ్చి టమాటాలు వేసుకున్నాం కదండి, అందుకోసమని చాలా పచ్చిగా ఉంటుంది ఈ మసాలా. అందుకోసమని చాలా బాగా వేగాలి. ఇలా వేగడానికి ఒక 15 నిమిషాల సమయం పడుతుంది. ఇది కొంచెం వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో మంట పెట్టుకుని ఇది చక్కగా వేగనివ్వాలండి. మూత పెడుతున్నాను దీని మీద. చూడండి, ఇప్పుడు మూత తీసాను కదా, ఈ ఆయిల్ అంతా చక్కగా పైకి తేరి బాగా మసాలా అన్నది వేగింది కదండి. ఒకసారి కలుపుకుని పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి చూసి వేసుకోండి మీ టేస్ట్ తగినంతగా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ధనియా పౌడర్, కొంచెం kasuri methi, tea spoon black pepper powder, tea spoon జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్నవన్నీ చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను టమాటా ముక్కలు పెద్ద ముక్కలు అనేది వేస్తున్నానండి. టమాటా క్యాష్యూ కర్రీకి మనం టమాటా ముక్కలు వచ్చేసరికి పెద్దగా ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఈ మసాలా అంతా కూడా చక్కగా ఈ టమాటాకి పట్టేటట్టుగా కలుపుకొని టమాటాలు బాగా దీంట్లో ఈ మసాలాతో చక్కగా మగ్గాలండి, ఉడకాలి. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక 15 నిమిషాలు దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. ఇంకొక ప్యాన్ తీసుకుని దీంట్లోకి ఒక స్పూన్ బటర్ వేసుకున్నాను. క్యాష్యూ టమాటా కర్రీ కదండి, ఈ క్యాష్యూస్ని వేసుకుని వేయించుకోవాలి. ఎప్పుడైనా జీడిపప్పు టమాటా కర్రీ చేస్తున్నప్పుడు లేదంటే జీడిపప్పుతో మసాలా కర్రీ చేస్తున్నప్పుడు జీడిపప్పు బద్దగా ఉన్నవి కాకుండా ఇలాగా గుండు జీడిపప్పు తీసుకుంటే బాగుంటుంది అనమాట. జీడిపప్పుని ఇలాగ కలర్ చేంజ్ అయ్యి మంచి రోస్టెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా మాడిపోకూడదు. మనం కర్రీ చేసుకునే ముందు కూడా జీడిపప్పును వేయించుకోవచ్చండి. కానీ కర్రీ చేస్తున్నప్పుడు అలా మసాలా అది ప్రిపేర్ అవుతున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు జీడిపప్పు వేయించుకుని కర్రీలో వేసుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పుని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం వాటర్ వేసింది చక్కగా ఈ టమాటాలు అయ్యి బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం కొత్తిమీర అన్నది వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుని ఇందాక రోస్ట్ చేసుకున్నటువంటి జీడిపప్పు అనేది వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోకి చిటికెడు గరం మసాలా వేసుకుని చక్కగా కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మంచి వాసన వస్తుంది, చాలా అంటే చాలా కమ్మటి వాసన వస్తుంది. రెస్టారెంట్ స్టైల్లో ఈ క్యాష్యూ టమాటా కర్రీ అనేది మనం రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా సులువుగా అయిపోయింది కదా. మీకు కూడా నచ్చిందండి? మీకు కూడా నచ్చినట్లయితే కనుక మీరు కూడా ఇంట్లో మీరు మీ స్టైల్లో లేదంటే నేను తయారు చేసినటువంటి విధంగా మీరు కూడా ఇలానే రెసిపీని తయారు చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.